బిగ్ BreakingNews అయితే అందుతుంది. రఘురామకృష్ణరాజు గారికి టిక్కెట్ అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది అనే సమాచారం అయితే వినిపిస్తుంది. కారణం ఏంటి, అసలు ఏంటి టికెట్ కన్ఫర్మ్ కావడం అంటే, ఆయనకి ఎలాగా నర్సాపురం నుంచి అయితే సీటు లేదు, పొత్తులో భాగంగా అది శ్రీనివాస వర్మకి భారతీయ జనతా పార్టీకి చెందిన అభ్యర్థికి ఆ సీట్ అయితే వెళ్ళిపోయింది. ఇక ఆయన అదే జిల్లా నుంచి ఉండి నియోజకవర్గం నుంచి ఆయన తెలుగుదేశం పార్టీ తరపున అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉంది అనే ప్రచారం జరుగుతుంది. ఆయన ఇప్పటివరకు ఏ పార్టీలో చేరలేదు కాబట్టి టీడీపీలో చేరి ఉండి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ స్థానానికి బరిలోకి దిగే ప్రయత్నం చేస్తున్నారట. ఎందుకంటే ఇప్పటికే అక్కడి నుంచి ఆల్రెడీ ఆయన ఎవరైతే ఉన్నారో శివరామరాజు, ఆయన ఖచ్చితంగా కలవపూడి శివ అంటారు ఆయన్ని, ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతారు, ఆయనకే సీటు దక్కలేదు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈయన ఫోకస్ అక్కడ పెట్టారంట. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈయన బరిలోకి దిగబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి నర్సాపురం ఎంపీగా, ఎందుకంటే ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో కాస్తంత బలంగా తనకు అనుకూలంగా ఉన్న నియోజకవర్గం ఏది అని చూసుకుంటే చూజ్ చేసుకుంటే ఉండి నియోజకవర్గం కనిపించింది అనేది. ఎందుకంటే ఈయన ఎలాగైనా ఈసారి ఎన్నికల్లో బరిలోకి దిగాలి కాబట్టి ఎంపీ స్థానం ఆయనకు వస్తుంది అనుకున్న స్థానం పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోవడం, భారతీయ జనతా పార్టీ తమ అభ్యర్థిని ప్రకటించేయడం ఒక రకంగా రఘురామకృష్ణరాజు గారికి షాక్ ఇచ్చిన అంశం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ఆయన టీడీపీలో చేరే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ టీడీపీలో చేరితే ఆయన ముందుగానే ఉండి స్థానానికి సంబంధించి ఆయన హామీ తీసుకుని అక్కడ బరిలోకి దిగి అసెంబ్లీ నియోజకవర్గానికి ఆయన బరిలోకి దిగే అవకాశం ఉంది అనేది మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి. అలాగే మరోపక్క ఆయనకి వేరే ఎంపీ స్థానం కూడా అలాట్ చేసే అవకాశం ఉంటుంది తెలుగుదేశం పార్టీ అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా ఆయన ఇప్పుడు ఏ పార్టీలో చేరతారో అనేది కీలకం. తెలుగుదేశం పార్టీలో చేరి ఆయన ఏ స్థానం తీసుకుంటారనేది వేచి చూడాలి.